బీఆర్ఎస్ కార్యకర్తల పోటాపోటీ నినాదాలు, ఆందోళనలతో నిన్న రాత్రి నుంచి సిద్దిపేటలో పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ప్రస్తుతం అక్కడి పరిస్థితి ఎలా ఉందో దూరదర్శన్ ప్రతినిధి నాగరాజును అడిగి తెలుసుకుందాం. చెప్పండి నాగరాజు, ప్రస్తుతం సిద్దిపేటలో పరిస్థితి ఎలా ఉంది?
సిద్దిపేటలో ఫ్లెక్సీల రగడ కొనసాగుతోంది. అయితే నిన్న సాయంత్రం సమయంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రధాన కూడళ్ల వద్ద ఆ, రుణమాఫీ పూర్తి చేసినందుకు గాను సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు రాజీనామా చేయాలని కోరుతూ ప్రధాన కూడళ్ల వద్ద భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. అయితే దీన్ని నిరసిస్తూ ఆ బీఆర్ఎస్ శ్రేణులు కొంతమంది కొన్ని ఫ్లెక్సీలను చించివేయడం చించివేయడంతో ఆ ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య, కార్యకర్తల మధ్య కొద్దిసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. ఆ పోలీసులు కలుగజేసుకొని ఇరు పార్టీల నాయకులను అరెస్ట్ చేశారు. అయితే దీన్ని కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలను చించివేయడాన్ని నిరసిస్తూ అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద ఉన్నటువంటి భారీ ఫ్లెక్సీని అటు సీఎం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఎమ్మెల్యే హరీష్ రావు ఫోటోలతో కూడిన ఫ్లెక్సీని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో వాటిని తొలగించారు. అయితే ఆ అర్ధరాత్రి ఈ ఫ్లెక్సీలను తొలగించడంతో అక్కడికి చేరుకున్న బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున అక్కడ చేరుకొని ధర్నా రాస్తారోకోకు దిగారు. దీంతో అర్ధరాత్రి ఇరు పార్టీల నాయకులను ఆ అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. అయితే ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంపై దాడి దాడి సంఘటనను నిరసిస్తూ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం సిబ్బంది పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు.
నాగరాజు, ఘటనపై మీకున్న సమాచారం ఏంటి? నాగరాజు, ఘటనపై మీకున్న సమాచారం ఏంటి?
ఆ అర్ధరాత్రి ఘటన చోటు చేసుకుంది. అయితే ఆ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలు చించడం వల్లే ఆ, తాము ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద ఉన్నటువంటి ఫ్లెక్సీలు చించామని ఇటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తున్నారు. ఈ సంఘటనను నిరసిస్తూ ఈ రోజు ఇటు బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున క్యాంప్ కార్యాలయం చేరుకొని క్యాంప్ కార్యాలయం నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం అంబేద్కర్ సర్కిల్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
ఆందోళనకు దిగిన వారిని పోలీసులు అరెస్ట్ చేయడంతో పరిస్థితి అదుపులోనే ఉందనుకోవచ్చా నాగరాజు?
ఆ ప్రస్తుతం ఇరు పార్టీల నేతలను అదుపులోకి తీసుకున్నారు, వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. అయితే ఈ రోజు ఆ ఫ్లెక్సీల రగడ కాస్త ఆ సద్దుమణిందని చెప్పవచ్చు. ఆ ఇంకా ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయని పట్టణ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Thank you Nagaraju.